సమస్యలను అధిగమించేందుకు సంఖ్యాశాస్త్రం ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అసలు సమస్య కారణం ఏంటి? ఒక మనిషిని ఏడిపించేవి కేవలం పది పదకొండు వంద నంబర్లలో పదకొండు శాతమే, ఎనభై తొమ్మిది శాతం మంచి నంబర్స్. పన్నెండో number ఉందనుకోండి, జీవితం బాగా ముందుకెళ్తాడు, బాగా సంపాదించుకుంటాడు, ఏ నాకేంద్ర అని కాలు ఎగరేస్తాడు, సడన్గా ఉల్టా అయిపోతుంది. సో ఈ పన్నెండో number వచ్చేసి యువరాజ్ సింగ్లో యూవీలో పన్నెండు, నానిలో పన్నెండు, బాలులో పన్నెండు. సో సూరి ఒకప్పుడు బాగున్నాడు, మళ్ళీ he got jailed and later got killed. అంటే లైఫ్ స్టార్టింగ్ బాగుంటుంది, ఒక స్టేజ్కి వెళ్ళాక వెనక పడిపోయేది పన్నెండు. దీన్ని reverse number, victim number, sacrifice number. అదే థర్టీన్ number ఉందనుకోండి, ఈ థర్టీన్ number మొండించేస్తుంది, ఎవరి మాట వినడు, కష్టం ఎక్కువ పడతాడు, ఫలితం తక్కువ తీసుకుంటాడు, హెల్త్ ప్రాబ్లం, యాక్సిడెంట్స్ అండ్ అకాల మృత్యు. divyabharathi పదమూడు, సంజయ్ గాంధీ గారు గ్రేట్ సంజయ్ గాంధీ పదమూడు, the great Rajiv Gandhi గారు పదమూడు. వీళ్ళంతా మంచివాళ్లే. రాంగ్ number వల్ల వీళ్ళు తొందరగా చనిపోవడం ప్రమాదమా, హత్యలు, ఈ థర్టీన్ number కారణం. సో సిక్స్టీన్ number అంటే పైనుంచి కిందకు తోసేస్తుంది, పైనుంచి అంటే వీళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పడరు వీళ్ళు. ఈ సిక్స్టీన్ వాళ్ళంతా కూడా చాలా టాలెంటెడ్, డబ్బులో పైన silksmitha పైనుంచి, శ్రీదేవి పైనుంచి, savitri పైనుంచి, soundarya పైనుంచి. ఈ పదహారు అనేవాళ్ళు ఒకటి సూర్యుడు ఆరు శుక్రుడు కలయికతో ఒక రేంజ్కి వెళ్ళిపోతారు. టపాసు ఇలా వెలిగిస్తే పైకి వెళ్ళిపోతుంది, పవర్ అయిపోయినాక తుస్సని కిందకు వస్తుంది. ఈ పదహారులో బాగా పైకి వెళ్ళి పడిపోతారు. వీళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది, ప్రేమ ఎక్కువ ఉంటుంది. ప్రేమ ఎవరు పట్టించుకోరండి. నేను పదిసార్లు తినిపించినా, డబ్బులు ఇచ్చినా, ఏం చేసినా ఎవరు చెప్పుకోరు. నేను ఒకరోజు బాగా ఎవరైనా తిట్టాను అనుకోండి, వాడు ఊరంతా చెప్పుకుంటాడు, నీళ్ళలో ఎరా వాడిని తిట్టావంట, వాడిని తిట్టావంట. సో ప్రేమని చూపించినప్పుడు ఎవరు చెప్పుకోరు. కిరణ్ బాగా ప్రేమ చూపించాడు, బిర్యానీ పెట్టించాడు, అన్నం పెట్టాడు, లడ్డు తినిపించాడు చెప్పుకోరు. తిట్టినప్పుడు మాత్రం ఊరంతా చెప్తారు. సో పదహారు వాళ్ళు చెడ్డ అయిపోతారు. పద్దెనిమిదో number ఎవరి పేరులో ఉండొద్దండి. పద్దెనిమిదిని విడాకుల number అంటారు. ఈ number వాళ్ళు పెళ్లి కాకముందు చాలా ప్రశాంతంగా ఉంటారు. పెళ్ళైనప్పుడు నుంచి భర్తతో భార్య, భార్యతో భర్తతో కొట్లాడుకొని అశాంతి, లేదా ఒకే ఇంట్లోనే వేరే వేరే రూమ్లో ఉండాలి, నైంటీ నైన్ పర్సెంట్ విడిపోతారు. ట్వంటీ సెవెన్ number పైకి తీసుకెళ్ళి కింద దోసేస్తుంది, డిప్రెషన్ number. అరే అప్పుడు బాగున్నామే, ఉదయ్ కిరణ్ ట్వంటీ సెవెన్ అప్పుడు బాగున్నాం, సుశాంత్ సింగ్ సూసైడ్ చేసుకున్నాడు హీరో. సో ట్వంటీ సెవెన్ అంటే గతంలో అన్నీ చూపించేస్తుంది, బెంజు అన్ని, రేంజ్ రోవర్, మళ్ళీ లాస్ట్కి నానో కారుకో బస్కో ఆటోకో రావాలా. అరే అప్పుడు బాగా బతికినామే, ఈ బతుకు ఎందుకు అనిపిస్తుంది అనమాట. కాఫీ డే ఓనర్ సిద్ధార్థ్ కూడా అలాగే సూసైడ్ చేసుకున్నాడు. ట్వంటీ సెవెన్లో డిప్రెషన్.
డిప్రెషన్ ఉన్నప్పుడు పక్కన మంచి ఫ్రెండ్ ఉంటే ఆ డిప్రెషన్ తీసేయచ్చు, లేదా మంచి కరెక్షన్ డిప్రెషన్ తీసేయచ్చు. So next thirty one number, thirteen and thirty one అక్క చెల్లెళ్ళు, చాలా danger numbers. Kondeti Madhavi ex M L A, పని మనిషిని తిడితే పని మనిషి రోకల బండితో తల మీద పట్టింది. వరంగల్లో బంగారు తల్లులు సరస్వతి పుత్రులు స్వప్నిక పరిమిత యాసిడ్ దాడి గురయ్యారు. నాకు ఇప్పుడు కూడా అది ఆ ఘటన గుండెల్లో ఎంతో బాధ. ఒక ఆడబిడ్డకి మనం మంచి పేర్లు పెట్టుకుంటే ఇలాంటి దుష్టులు చేతులు కళ్ళు పడవండి. మన బిడ్డలకి మంచి పేర్లు పెట్టుకుంటే దేవుడే రక్షగా ఉంటాడు. సో ఆ ఇన్సిడెంట్స్ జరిగింది, మనం ఇప్పుడు కలకలట డాక్టర్ ఇన్సిడెంట్ జరిగింది, ఇవన్నీ కూడా గుండెల్ని థర్టీ వన్ ఇయర్స్ డాక్టర్ ఎలా ఎంత ఘోరంగా చంపారు. ఇది మానవ మృగాలనాలా లేకపోతే ఇంకేం అనాలి? సొసైటీ ఎక్కడికి పోతా ఉంది? ఆ పేరులో రాంగ్ నంబర్స్ ఇలా చేపిస్తున్నాయండి. సో మనము రాంగ్ నెంబర్స్ లేకుండా పెట్టుకుంటే ఎవరు చూడడానికి టచ్ చేయడానికి కూడా భయపడతారు. మంచి నెంబర్స్ అనుకోండి, డివైన్ నెంబర్స్, దండం పెట్టి వెళ్తారు. సో ఇంకొక wrong number thirty six, three దేవతలు సిక్స్ రాక్షసు కలిసి ఉంటే అస్తవ్యస్తం, కష్టం ఎక్కువ ఫలితం తక్కువ. సో మెయిన్గా ఈ రాంగ్ నెంబర్స్ లేకపోతే మన లైఫ్ బాగున్నట్టే. పర్ఫెక్ట్ నెంబర్స్ ఉంటే తిరుగులేదు. చక్రం మహజ్జాతకులు అంటారు కదా, ఇప్పుడు ఒకడు ఉంటాడు భూమి కొంటాడు, కొన్నప్పుడు రేటు పెరగదు. ఇంకోటి అదృష్టవంతుడు ఉంటాడు, ఆ భూమి కొన్న వెంటనే రేటు పదింతలు పెరిగిపోతుంది. సో మనం అదృష్టవంతులుగా ఉందాము, అదృష్టాన్ని ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. సో మీరు అదృష్టాన్ని తీసుకోవడం రెడీగా ఉన్నారా? నేనేం చేయనండి, జస్ట్ మీ పేరులో ఒక అక్షరం మారుస్తాను. మీ ఆధారు, మీ ప్యాను, మీ సర్టిఫికెట్లు ఎక్కడ మార్చుకోక్కర్లేదు. మెయిన్ డోర్కి ఒక అక్షరం మార్చుకుంటే పంచభూతాలు మీకు రక్షణగా వచ్చి మిమ్మల్ని గెలిపిస్తాయి, రక్షిస్తాయి, అండగా ఉంటాయి.